హాయ్ అండి, welcome to మన గార్డెన్ మన వంటలు. చిన్న హార్వెస్ట్ ఉంది. మరి ఎక్కువ కూరగాయలు కాదు, మీకు తెలుసు కదా. నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు జస్ట్ అట్లా కోసుకొని వెంటనే వండుకుంటా. ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెడితే మనం ఇంత కష్టపడి పండించిందంతా పోతుంది. అంటే మరీ ఎక్కువ కూరగాయలు ఉంటే తప్పదు పెట్టుకోవాలి, కానీ నేనైతే ఓన్లీ మా ఫ్యామిలీ వరకు మాత్రమే కష్టపడుతున్నాను ప్రస్తుతానికి. అందుకే ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకొని వెంటనే వండేసుకుంటా. అలా అయితే మనకి వాటిలో ఉండే మొత్తం విటమిన్స్ అవన్నీ కూడా డైరెక్ట్‌గా అందుతాయి, పోషకాలన్నీని. మనం ఫ్రిడ్జ్‌లో పెట్టడం వల్ల కొంచెం ఆ ఫ్రెష్‌నెస్ అనేది పోతుందనమాట. మనం పండించేదే ఆర్గానిక్ కదా! సో, ఎప్పటికప్పుడు మనకు కావాల్సినప్పుడే కోసుకొని వండుకుంటే ఆ టేస్ట్ కూడా చాలా బావుంటది. ఇట్లా పొయ్యి మీద వేయగానే అలా మగ్గిపోతాయనమాట. అసలు వాటర్ వేసే పని కూడా ఉండదు. అంత చాలా త్వరగా ఉడికిపోతాయి. సో, ఇవైతే పొడవు చిక్కుళ్ళు మనకి ఇప్పుడు సీజనల్లో వచ్చేవి. నేను త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అనుకున్నా కానీ కాదనమాట. ఒక పాదైతే చాలా తొందరగా పోయింది ఈసారి. ఎందుకనో తెలీదు. ఆకులు మొత్తం ఎల్లో కలర్‌లో అయ్యాయి. చాలా చేసా కానీ ఇంకా నిలబడలేదు. ఇంకా నెక్స్ట్ టైం తీసేయాల్సిందే. దీనికైతే కొద్దిగా వచ్చాయి. ఇప్పుడు మనకి ఎక్కువ కాయలు వచ్చేది మాత్రం ఈ మడిలో ఉన్న చిక్కుడు పాదు అనమాట. సో, ఇవే కాకుండా కనుపు చిక్కుళ్ళు కూడా ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి. టేస్ట్ అయితే చాలా ఇష్టం నాకు. కనుపు చిక్కుడు అసలు చికెన్‌లో వేసి వండుకుంటే భలే ఉంటుంది. గింజలు మంచిగా వస్తాయి కదా, చాలా బాగుంటుంది. ఇంకా టమాటో వేసుకోవచ్చు, వట్టిగా కూడా చాలా బాగుంటుంది. అలానే ఒక ఈ ప్లాంట్‌కి పెద్ద పెద్ద టమాటాలు వచ్చాయి. అసలు కొయ్యకుండానే చేతిలోకి బరువుకి వచ్చేసాయి అన్నమాట, పండిపోయి. ఇవైతే చిక్కుడుకాయలు, టమాటోలు అనమాట. ఇంకా ఒక ప్లాంట్‌కి వంకాయలు కూడా ఉన్నాయి. ఇంకొక పదిహేను రోజుల్లో మనం ఆ కొత్త రకం వంగ అంతా హార్వెస్ట్ చేసుకోవచ్చు. చాలా సంతోషంగా అనిపిస్తుంది. భలే పెరుగుతున్నాయి అన్నమాట వంగ మొక్కలు. పూత స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. అలానే మిర్చి ప్లాంట్స్ కూడా పూత స్టార్ట్ అయిపోయింది. ఇంకొక పదిహేను ఇరవై రోజుల్లో మనకు అన్ని హార్వెస్ట్లు వస్తాయి. సో, ఈరోజు హార్వెస్ట్ అయితే ఇదే. గుత్తొంకాయకి భలే ఉంటున్నాయి ఇవి. లాస్ట్ టైం కూడా చేశాను. ఇంకా మెంతి కూర ఉంది చూడండి. ఆల్రెడీ నిన్న ఒకసారి హార్వెస్ట్ చేసా. మళ్ళీ ఇంకొక టబ్, ఒక పాట్ నిండా ఉంది. చాలా గుబురుగా చాలా హెల్దీగా వచ్చింది ఈసారి. ఇది కూడా హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఎందుకంటే ఎక్కువ ముదిరిపోతే కొంచెం చేదు వస్తుంది అనమాట మెంతి కూర. సో, ఈరోజు హార్వెస్ట్ అయితే ఇది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. సరదాగా ఇట్లా డెకరేషన్ కూడా చేశాను అనమాట. ఎవరైనా కొత్తగా ఛానల్ చూసేవాళ్ళంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Happy gardening.